నంద్యాల జిల్లా వ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేసి పర్యావరణ హితం కోసం మట్టి వినాయకులను పూజించాలని కోరారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పండుగ సందర్భంగా పలువురు స్వచ్ఛంద సంస్థలు, సమాజ సేవకులు మట్టి వినాయకులను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకులను మాత్రమే పూజించి నిమజ్జనం చేయాలని ప్రజలలో అవగాహన కల్పించారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలు అవగాహన ర్యాలీలు నిర్వహించి ప్రచారం చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల నీటి కాలుష్యంతో పాటు జలచర జీవులు మృతి చెందే అవకాశం ఉందని, అదేవిధంగా మానవులకు జంతువులకు హానికరమని జిల్లా వ్యాప్తంగా అవగాహన కల్పించారు. దీంతో పలువురు అధిక సంఖ్యలో మట్టి వినాయకుల వైపు మొగ్గు చూపారు. మట్టి వినాయకులను ప్రోత్సహించడానికి పలు సంస్థలు, సమాజ సేవకులు ఉచితంగా పంపిణీ చేయడానికి ముందుకు వచ్చారు. దీంతో జిల్లా వ్యాప్తంగా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాలు జోరందుకున్నాయి.
ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకుని మట్టి వినాయకుల్ని పూజించాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా వినాయక చవితి మండపాల దగ్గర కూడా అందరూ కూడా క్రమశిక్షణతో ఉండి మన సాంప్రదాయాలకు అనుగుణంగా పూజలు నిర్వహించి, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా శాంతియుత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం ఆధ్యాత్మిక వాతావరణంలో అద్భుతంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ.
నంద్యాల పట్టణం నందు వినాయక చవితి పర్వదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మాజీ అధ్యక్షులు చంద్రమోహన్ సౌజన్యంతో మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ జరిగింది. మాజీ రాష్ట్ర ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ ప్రారంభించారు. పలువురు మాట్లాడుతూ మట్టి వినాయకులను పూజిద్దాం అని పేర్కొన్నారు.
మట్టి వినాయకుల్ని పూజించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఇక్కడ మా షాప్ నందు మట్టి వినాయకుల్ని ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము. అలాగే వినాయక మండపాల దగ్గర ఉన్న భక్తులు వాళ్ళ వాళ్ళ మండపాల దగ్గర కనీసం ఒక 5 మంది అన్న మాల వేయాల్సిందిగా, గణేష్ మాల వేయాల్సిందిగా కోరుతున్నాము.
నంద్యాల బాల అకాడమీ పాఠశాల ఆధ్వర్యంలో ఆత్మకూరు బస్టాండ్లోని లక్ష్మీ గణపతి ఆలయం వద్ద మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రవీంద్రనాథ్ మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ మట్టి వినాయకులను పంపిణీ చేయటం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఇది వన్ ఆఫ్ the మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే వాళ్ళ ఎన్వైర్న్మెంట్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తే అది మళ్ళీ ఏమంటే నీళ్ళు పడి మళ్ళీ అది అంతా ఇది అవుతుంది. దానివల్ల వీళ్ళు మట్టి విగ్రహం స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి ఇది. ఇంకొకటి నంద్యాలలో కూడా ఏ పండగ అన్నా పీస్ఫుల్ జరగాలి. ఏదన్నా అందరూ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి మతం అందరూ కలిసికట్టుగా ఏ ప్రోగ్రామ్ అన్నా ఏ ఫెస్టివల్ అన్నా అందరు కలిసికట్టుగా చేసుకోవాలి.
నంద్యాల సూరజ్ గ్రాండ్ వద్ద వినాయక చవితి పండుగ సందర్భంగా స్మార్ట్ సిటీ ఆధ్వర్యంలో గంగిశెట్టి దీపక్ మట్టితో చేసిన 1000 గణేష్ విగ్రహాలను పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా మాజీ vice chairman Gangisetty Vijay Kumar, TDP నాయకులు ఫిరోజ్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని కోరారు. కార్యక్రమంలో రామకృష్ణారెడ్డి, రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్ పలువురు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాలు అనేవి చాలా ఇంపార్టెంట్. రాబోయే కాలంలో మనం ఈ మట్టి విగ్రహాలను ఎక్కడ వేస్తున్నాం అంటే చెరువులో వేస్తున్నాము. వేస్తే మంచిగానే ఉంటుంది. కానీ మన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను చెరువులో కలుపుతున్న ఆ కలుషితమైన ఆ వాటరే మనం మళ్ళీ డ్రింకింగ్ వాటర్ మనం సేవిస్తున్నాము. అది చాలా ఇదిగా ఉంది. రాబోయే కాలంలో వాటి మట్టి విగ్రహాలు ప్రతి ఒక్కరు పాటించి పర్యావరణాన్ని, వాటర్ కాలుష్యాన్ని అందరూ మంచిగా చూసుకోవాలని కోరుకుంటూ.
నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భవనాసి జ్యువెలర్స్ సహకారంతో 500 మట్టి వినాయక విగ్రహాలను గాంధీ చౌక్ నందు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
Venkata Subbaiah Shetty and Venkamma charitable trust, Nandyal జిల్లా ఆర్యవైశ్య సంఘం, నంద్యాల అమ్మవారిశాల, యువజన సంఘం, మహిళా సంఘం ఆధ్వర్యం భవనాసి జ్యువెలర్స్ వారి సహకారంతో ఈరోజు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆళ్లగడ్డ మండల తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ రత్నకుమారి కార్యాలయ సిబ్బందికి మట్టి వినాయకులను పంపిణీ చేశారు. పర్యావరణ హితం కోసం ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులనే పూజించాలని కోరారు.
ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల కలిగే నష్టం ఏంటో చాలామందికి తెలుసు. ఈ ఫెస్టివల్ని, ఎన్విరాన్మెంట్ని మనము ఇంకా సపోర్ట్ చేస్తూ మట్టి విగ్రహాలను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో మన ఫస్ట్ బాధ్యత ఏంటంటే ఎన్విరాన్మెంట్ని రక్షించుకోవాలి. సో ఫెస్టివల్ ద్వారా మన ప్రొటెక్షన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ను స్టార్ట్ చేద్దామని తెలియజేసుకుంటూ.
మట్టి వినాయకులను పూజించి పర్యావరణ హితం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని మహానంది మండల తహసీల్దార్ పి రమాదేవి పేర్కొన్నారు.
గణేశోత్సవ కమిటీ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల వితరణ అనేది చాలా సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. ఇందాక పెద్దలు చెప్పినట్లు ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో కాకుండా మట్టి విగ్రహాలను పూజించి ఆ వాటర్ని కలుషితం చేయకుండా చేయాలని నేను కూడా కోరుకున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా.
మహానంది ఫారెస్ట్ అధికారిని హైమావతి ఆర్థిక సహకారంతో మహానంది శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక గ్రామ సచివాలయం వద్ద పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా తహసీల్దార్ రమాదేవి, ఎస్ఐ రామ్మోహన్ రెడ్డి, టీడీపీ శ్రీశైలం సమన్వయకర్త రామలింగారెడ్డి పాల్గొని ప్రారంభించారు. మొదట ఈశ్వర్ కాలనీలో విగ్రహాలను పంపిణీ చేశారు.
కొట్టకుండా తీసుకుపోవాలి నాన్న, పగలగొట్టకుండా
పిల్లలు వాళ్ళు ఇంట్లో చేస్తారు లేదో తెలీదు.
అదేవిధంగా మహానందిలోని పార్వతీపురం నందు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ జరిగింది. ప్రముఖ సమాజ సేవకులు గద్వాల రామకృష్ణ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించాలని కోరారు. మట్టి వినాయకుడే మహావినాయకుడుగా పేర్కొన్నారు.
అందరూ మట్టి గణపతులనే పూజ మా విగ్రహాలను పెట్టుకొని పూజ చేసుకొని ప్రతి ఇంట్లో కూడా పర్యావరణ హితాన్ని కోరాలనేటువంటి ఉద్దేశంతో చెట్లను పూజించడం మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఏమంటే చెట్టును గౌరవిస్తాం. ఆ చెట్టును గౌరవించడం వల్ల, పూజించడం వల్ల మనకు మనం వదిలిపెట్టినటువంటి గాలిని అది పీల్చుకొని మళ్ళీ దాన్ని శుభ్రం చేసి మళ్ళీ మనకి ఇస్తుంది గాలి. ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని పరిరక్షించండి, ప్రకృతిని ప్రేమిస్తూ గౌరవిస్తూ ముందుకు పోదాం. మట్టి గణపతులని, మట్టి మన ఏవైతే పూర్వం మన పెద్దలు ఏర్పాటు చేసినారో వాటన్నిటిని అనుసరిస్తూ ఆచరిస్తూ మన భవిష్యత్ సమాజాన్ని కూడా కాపాడుకుందాం.
హాయ్ అండి, subscribe to Nandyal communication.